Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఉద్యోగుల కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో అదేంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇందుట్లో ఏంటంటే మనకు ఎవరైతే ఉద్యోగులు ఉంటారో, సో పీఎఫ్కి రిలేటెడ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళ శాలరీ నుంచి అయితే కొంత అమౌంట్ మనకి పీఎఫ్ రూపంలో కట్ అయ్యి అయితే మనకు జమ అవుతుంది కదా అండి. సో ఈ పీఎఫ్ ఉద్యోగుల కోసం అయితే ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే ఇంతకుముందు చూసుకుంటే మనకి మెడికల్ క్లెయిమ్ చేసుకోవడానికైతే మనకి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అయితే లిమిట్ అయితే ఉండేది. కాకపోతే ఇప్పుడు ఆ లిమిట్ అయితే పెంచడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి పీఎఫ్ ఉద్యోగులకు. ఇంతకీ ఆ లిమిట్ ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఎంత పెంచారో చూసుకుందాము. సో ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ రూపీస్ వరకు అయితే ఇప్పుడు లిమిట్ పెంచడం జరిగింది. అది కూడా మనకి సిక్స్టీ ఎయిట్ జే కింద మనము క్లెయిమ్ చేసుకొని మెడికల్ క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు వన్ ల్యాక్ రూపీస్ అయితే. సో అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందుట్లోనే సో ఈ వన్ ల్యాక్ రూపీస్ క్లెయిమ్ అనేది ఎలాంటి వాళ్ళకు ఎలిజిబుల్ అవుతుందో ఒక్కసారి అయితే చూసుకుందామండి. సో ఎవరైతే ఆపరేషన్ చేయించుకుంటున్నారో వాళ్ళకి, అండ్ అలాగే హాస్పిటల్లో ఉండి ఒక వన్ మంత్ కంటే ఎక్కువగా మనం ఎవరైతే చికిత్స చేయించుకుంటున్నారో వాళ్ళకి, అండ్ అలాగే మనకి పక్షవాతము, టీబీ, క్షయ, క్యాన్సర్, గుండె సంబంధిత హార్ట్ రిలేటెడ్ ఎలాంటి దానికైనా మనమైతే ఈ క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు అండి. సో వన్ ల్యాక్ రూపీస్ అయితే రావడం అయితే జరుగుతుంది మనకి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో సిక్స్టీ ఎయిట్ జే కింద అయితే మనము ఇది మనం చేయించుకోవడానికి అయితే ఉంటుందండి మెడికల్ క్లెయిము. అండ్ ఇదే కాకుండా ఇందుట్లో ఏంటంటే ఇదే వన్ ల్యాక్ రూపీస్ కానీ మనకు సిక్స్ మంత్స్ మన బేసిక్ శాలరీ ఎంతైతే ఉంటుందో సిక్స్ మంత్స్ శాలరీ ప్లస్ మన ఈఎఫ్, పిఎఫ్ అన్నీ కట్ అవుతూ ఉంటాయి కదండి, అవన్నిటికీ కలిపి తక్కువ వడ్డీతోటి ఎంతైతే ఉంటుందో అంతవరకు మాత్రం మనము క్లెయిమ్ చేసుకోవడానికి ఎలాంటి సెల్ఫ్ ఎలాంటి మనము డాక్యుమెంట్స్ కానీ మెడికల్ సర్టిఫికేట్స్ కానీ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఓన్లీ మన సెల్ఫ్ డిక్లరేషన్ పెడితే మన సిక్స్ మంత్స్ శాలరీ పైన మన ఈఎఫ్, పిఎఫ్ అంతా కలిపి దాంతో ఎంత వడ్డీ వస్తుందో ఆ అమౌంట్ అయితే మనము సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ అయితే ఇచ్చి మనము చేసుకోవచ్చు అండి, క్లెయిమ్ చేసుకోవచ్చు. దీనికైతే ఎలాంటి మనకి మెడికల్ సర్టిఫికేట్స్ కానివ్వండి అలాంటిది అయితే అవసరం ఉండదండి. సో రిమైనింగ్ ఏదైతే అమౌంట్ ఉంటుందో దానికైతే కంపల్సరీగా మనమైతే మెడికల్ క్లెయిమ్ చేసుకోవడానికి దానికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ కానివ్వండి అన్నీ కానీ చేసి ఫామ్ అయితే ఫిలప్ చేయాల్సి వస్తుంది. అప్పుడే మనకైతే మెడికల్ క్లెయిమ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో చూసారు కదా అండి. సో ఫిఫ్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ రూపీస్ లిమిట్ పెంచడం అనేది ఒక ఇంత గుడ్ న్యూసే అండి. సో ఇప్పట్లో చూసుకుంటే చాలామంది ఫినాన్షియల్గా మనకి హాస్పిటల్లో ఎలాంటి ఆపరేషన్ చేయించుకోవాలన్నా ఎలాంటి చిన్న సర్జరీస్కైనా మినిమం అయినా two lakhs, three lakhs, five lakhs కూడా అవుతుందండి. సో మనకి ఫిఫ్టీ థౌసండ్ అయితే దేనికి సరిపోదు. At least one lakh rupees మనకి క్లెయిమ్ వచ్చినా కూడా ఎంతో కొంతవరకు బెనిఫిట్ అయితే ఉంటుంది. సో దేనికన్నా ఒకదానికి మనకి యూస్ఫుల్ అయితే అవుతుంది, ఆపరేషన్స్కి కానివ్వండి, సర్జరీస్కి కానివ్వండి. సో ఎవరైనా క్లెయిమ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఇప్పుడు ఫిఫ్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ చేశారు కాబట్టి డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే క్లెయిమ్ చేసుకోవడానికి ట్రై చేయండి. So this is a important update about E P F O ఉద్యోగుల గురించి అండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. So finally thank you for watching and అలాగే బాయ్ అండి. Please do like and subscribe to my channel. Okay.